Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం దివంగత టీడీపీ నేత వరుపుల రాజా నలభై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఏలేశ్వరం నగర పంచాయతీ యువకులు కౌన్సిలర్లు బోదిరెడ్డి గోపి, మూతి నారాయణ స్వాముల ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే దివంగత నేత రాజా సతీమణి వరుపుల సత్యప్రభ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముందుగా బోదిరెడ్డి గోపి నివాసం వద్ద కేక్ కట్ చేసి వృద్ధులకు దుప్పట్లు పంపిణీ చేపట్టారు. ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు రొట్టె, పండ్లు పంపిణీ చేశారు. అనంతరం విభిన్న ప్రతిభావంతుల పాఠశాలలో చిన్నారులకు భోజనాలు ఏర్పాటు చేసి వారితో కాసేపు గడిపారు. ఈ సందర్భంగా తన అభిమాని నేత రాజాతో ఉన్న పరిచయాలను నేతలు గుర్తు చేసుకున్నారు.
నలభై తొమ్మిదవ జయంతి సందర్భంగా ఈ రోజు మన ఏలేశ్వరం గ్రామంలో మన గోపి గారి ఆధ్వర్యంలో, నూనె నారాయణ గారి ఆధ్వర్యంలో, మన వరుపుల సత్యప్రభ గారు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా వృద్ధులకి దుప్పట్లు పంచిపెట్టడం జరుగుతున్నది.
నాలుగో నెల అండి, నాలుగో రోజు, నాలుగో రోజు అమ్మా.
ఎవరు ఎక్కడ దుప్పట్లు తీసుకొని ఎవరు సీటు వాళ్ళు కూర్చోండి. మన రాజన్న నలభై తొమ్మిదవ జయంతి సందర్భంగా మా ఏలేశ్వరం గ్రామంలో గోపి గారు, మోదు నారాయణ గారి ఆధ్వర్యంలో ఈ రోజు పేద ప్రజలకి
వ్యాప్తంగా ఏర్పాటు చేసుకున్న కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఏలేశ్వరం రావడం జరిగింది. ఇక్కడ ఏలేశ్వరంలో మన నాయకుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ఇచ్చేసిన మండలం నుంచి, నియోజకవర్గం నుంచి ఇచ్చేసిన.